Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ యుద్ధం 39వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. ఎక్కడికి వెళ్ళావే ఇన్నాళ్ళు అంటాడు రావణుడు. నువ్వు మారటానికి కోమాలోకి వెళ్ళొచ్చాను అంటుంది మండోదరి నవ్వుతూ. ఆమె మాటకి కోపం వచ్చి మండోదరిని పైకెత్తి ఆమె పెదవుల్ని కొరికేస్తాడు. మోటు అంటుంది మండోదరి మూతి తుడుచుకుంటూ. రావణుడిలోని రాక్షసుని చూసిన వారికి వారి ఇరువురిని ఒక్క దగ్గర చూస్తుంటే షాక్ మీద షాక్ తగులుతుంటుంది. నేను చనిపోయాననుకొని ఆ అమాయకురాల్ని చంపేద్దామనుకున్నావా అంటుంది మండోదరి భయంగా. నా ప్రాణాన్ని నాకు దూరం చేసిన వాడి ప్రాణం తీద్దామనుకున్నాను అంటాడు రావణుడు. ఆ మాటకి గంగోత్రిని దగ్గరికి లాక్కొని హత్తుకుంటాడు అక్షత్. అతనికి తెలుసు మండోదరి అడ్డు రాకుంటే ఆ పోటు ఎంత వేగంగా దిగేదో. పూర్తిగా పైకి వెళ్ళిన రావణుడు మండోదరిని కోట ముందు భాగం దగ్గర నిల్చోబెట్టి ఆమెను వెనక నుంచి హత్తుకొని నిల్చుంటాడు. యావత్ భారతదేశానికి గొప్పవాడు, ధన్యుడు. తెల్లవారుజామున వచ్చిన అన్ని వార్తల్లో శ్రీ శిశు శాఖ మంత్రి భైరవేంద్ర రావణ్ హఠాత్ మరణం అంటూ వస్తోంది వార్త. రాజేష్ ఉదయాన్నే పెట్టిన టీవీలో కూడా అదే వార్త వస్తూ ఉంటే సంకీర్తన వాసులు దిక్కున లేచి కూర్చుంటారు. వాసు గంగోత్రి కోసం చూస్తే ఆమె ఉనికి కనిపించదు. రాజేష్ సంకీర్తన వాసులను చూసి అక్కడి నుంచి బయటికెళ్తాడు. బయటికెళ్ళిన వారికి కోట చుట్టూ సైనిక దళం, కోటపైన రావణుడు, అతని చేతిలో ఉన్న ఆడమనిషి. ఆమెను చూడగానే షాక్ అయి మండోదరి అంటుంది సంకీర్తన. సంకీర్తన గొంతుని క్షుణ్ణంగా వినగలిగేవాడు రావణుడు. మండోదరికి సంకీర్తనని చూయించి, కీతు నీ వదిన తిరిగి వస్తే కోటలోకి వస్తానన్నావుగా అంటాడు రావణుడు. అతని మాటకి సంకీర్తన ఏడుస్తూ అన్నయ్య అంటుంది. ఆ పిలుపు కోసం చిన్నతనం నుంచి చూస్తున్న రావణుడు ఇది సమయమా అంటాడు. నువ్వెందుకురా వార్తల్లో అలాంటి వార్త ఇచ్చావు, కిందికి రా అంటుంది సంకీర్తన. ఆమె మాటకి నవ్వుతూ నేను కిందికి రావాలంటే నువ్వు వాడిని పెళ్లి చేసుకో అంటాడు రావణుడు. రావణుడి మాటకి వాసు వైపే చూస్తుంది సంకీర్తన. ఆమె బాధ అర్థం చేసుకుని వెళ్ళి తాళి తీసుకుని వచ్చి సంకీర్తన మెడలో కడతాడు వాసు. కోట గోడ మీద నుంచి అక్షత్, గంగోత్రి, కిరీటి, రాఘవిలు కిందికి తల వంచి సంకీర్తన వాసు పెళ్లి చూస్తూ ఉంటే కింద వారి పక్కగా నిల్చుని భైరవ, మండోదరి, రాజేష్ చూస్తూ ఉంటారు. రావణుడు తన మేనత్తని రాజేంద్ర రావణుడిని కోట నుంచి ఉదయం పంపించడం వల్ల వారి జాడ ఎక్కడా కనిపించదు. ఇదంతా చూస్తున్న కిరీటికి కోపం లేస్తుంటే, ఏంటి అక్షత్, నువ్వు సైనికులను మమ్మల్ని తీసుకుని వచ్చి ఇక్కడ సినిమా చూయిస్తున్నావా అంటూ కోపంగా తన పక్కనున్న ఒక సైనికుడి చేతిలో గన్ తీసుకుని రావణుడిని కాల్చడానికి వెనక నుంచి గురి పెడతాడు. కిరీటి చేసిన పని షాక్ అయిన గంగోత్రి, రాఘవీలు బావా కిరీటి అంటూ ముందుకు వస్తారు ఒకేసారి. రావణుడు వెనక వారి మాటలు వింటూ గంగోత్రి అంటాడు. అతని గంభీరమైన అతని గొంతుని విని భయంగా అక్షత్ వైపే చూస్తుంది గంగోత్రి. అక్షత్ కిరీటి చేతిలోని గన్ కిందికి విసిరేసి, పిచ్చి పట్టిందా నీకు, అన్నిటికీ చావు గొడవలు కాదు పరిష్కారం అంటాడు. కిరీటి కోపంగా అక్షత్ వైపే చూస్తాడు.
గంగోత్రి అంటాడు రావణుడు మళ్ళీ. గంగోత్రి ఒక్కో అడుగు వేస్తూ రావణుడికి ఒక పక్కగా వెళ్ళి నిల్చునుంటుంది. నా మండుకి పాప పుట్టినరోజే నీ పుట్టినరోజు కదా అంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు గంగోత్రి అంటాడు పెద్దగా నవ్వుతూ. నీకు ఎప్పుడు గుర్తుకు వస్తే అప్పుడే పుట్టినరోజు రాక్షసుడా అనుకుంటూ మసగ్గా కిందికి చూస్తున్న మండోదరి పచ్చని పట్టు పనికిరంలో ఉన్న తన తండ్రి భైరవ ముందు కూర్చుని చేతిలో ఉన్న తుపాకీతో అటు ఇటు తిప్పుతూ ఆడుతూ రావణుడి గుండెల్లో బుల్లెట్ దించేస్తుంది. టప్పున పేలిన తుపాకీ శబ్దానికి అందరూ ప్రార్థన వైపే తల తిప్పి చూస్తే ప్రార్థన ఆ శబ్దానికి ఉలిక్కిపడి చేతిలో తుపాకీ కింద పడేసి భైరవాని హత్తుకుని ఏడుస్తుంది. భైరవ మండోదరులు రావణ మండోదరులను చూస్తూ ప్రార్థన చేసిన పనికి తల తిప్పి షాక్ అయి ఏడుస్తున్న ప్రార్థనని ఎత్తుకుంటారు. రావణుడు బుల్లెట్ తగిలినసరికి వెనక్కి తిరిగి మండోదరితో సహా కోట చివరి నుంచి కింద పడుతుంటారు. కింద పడుతున్న రావణ్ణి చూసి రావణ అంటూ పరిగెడతారు అక్షత్ గంగోత్రిలు. మండోదరి కాల్చింది ఎవరు అంటుంది. రావణుడు తలకి దెబ్బ తగలకుండా పట్టుకుని మన కూతురే అంటాడు. కింద ఒంట్లో ఉన్న అవయవాలన్నీ కొట్టుకుంటే మండోదరి కొద్దిగా పైకి ఎగిరి దబేల్మని వచ్చి రావణుడు పక్కన పడి తలకి దెబ్బ తగిలి రక్తం వస్తుంటే పైనున్న అక్షత్ గంగోత్రులను నవ్వుతూ చూస్తుంది. రావణుడు తన కాళ్ళ దగ్గర పడగానే అంతసేపు జరిగేది ఊపిరి బిగబెట్టి చూస్తున్న మందాకిని ఊపిరి ఆగిపోయి తన అంతసేపు కుర్చీలో కూర్చున్న పడి చచ్చిపోతుంది. సంకీర్తన పరుగున వచ్చి అన్నయ్య మండు అని అంటుంటే రావణుడు సంకీర్తన తలపట్టి దగ్గరకు లాక్కుని ఆమె నుదుటిన ముద్దు పెట్టి, కీతు నేను కొడుకుగా పుడితే నీకు ఏమైనా నష్టమా అంటాడు. ఆ మాటకి సంకీర్తన గట్టిగా ఏడుస్తూ నువ్వెందుకు నీ చావు వార్త ఇచ్చావు అంటుంది. అది రాముడు లెక్క అంటాడు అక్షత్ వైపు చూసి. మండోదరిని చూసిన సంకీర్తన బావా ఆసుపత్రికి తీసుకుని వెళ్దాం రా అంటూ అరుస్తుంది. అరవకు, నీ మేనకొడలు చూడు ఎలా ఏడుస్తుందో అంటూ మండోదరిని చూసి బలవంతంగా తన మీదకి లాక్కొని ఆమె కళ్ళల్లోకి చూస్తాడు. రక్తం ఒడుస్తున్న తలని ఒక చేతితో పట్టుకుని, నేను ఎన్నిసార్లు చెప్పాను భార్యాభర్తలు చేసిన తప్పులు సమానంగా తాగుతాయని, ఇప్పుడు చూడు మన కూతురిని నేను సరిగ్గా చూడలేదు, మోటు రావణుడికి పుట్టిన కూతురు కూడా మోటుదే అంటూ రావణుడి పెదవుల్ని ముద్దాడుతుంది మండోదరి. మండోదరి మాటలకి రావణుడు నవ్వుతూ కోట మొత్తం కనిపించేలా మేర చూస్తూ కోట పైన ఉన్న మకుటం లేకుండా అతి సాధారణంగా ఉండి భయంగా తనని చూస్తున్న గంగోత్రిని చూసి మండోదరికి ముద్దు పెడుతూ తన్ని గట్టిగా హత్తుకుని మండోదరితో ప్రాణం విడవడానికి సిద్ధంగా ఉంటాడు. అక్షత్, కిరీటి, రాఘవి పరుగులు పెడుతూ కిందికొస్తారు. పైనుంచి వీళ్ళని చూస్తున్న గంగోత్రి కన్నీళ్లు జారి రావణుడి నుదుటిన తాకి, ఇంత చేసినా నా కోసం ఏడుస్తున్నావా సీతమ్మ అనుకుని మండోదరితో పాటు ప్రాణాలు వదులుతాడు.
కీసిన కోట మొత్తం ధ్వనిస్తున్న ప్రార్థన ఏడుపు ప్రతిధ్వనిస్తుంటే కోట మీదున్న ఆ ఇంటి వారసురాల్ని తెల్ల తెల్లవారుతున్న ప్రొద్దుకి నిద్రలేచి బయటకొచ్చిన జనాలు అక్షత్, కిరీటి, రాఘవి, భైరవ, మండోదరి, వాసు, సంకీర్తన, కోట చుట్టూ ఉన్న సైనిక దళం యుద్ధం చేయని రావణుడి చావు, రాముడి చేత బాణంలా దూసుకుని వెళ్ళిన ప్రార్థన చేతి బుల్లెట్కి చచ్చిపోవడం చూసి నివ్వెరపోతారు. మందాకిని శవమైన చేసిన తప్పులకి తల వంచి తన ప్రియ మనవడు రావణుడి వైపే రెప్ప వేయకుండా చూస్తుంది. రావణుడు చస్తే పండగలు చేసుకుంటారు, రావణుడు చస్తే రాక్షస వధ చూసి పండగ చేసుకుంటారు. కానీ ఇక్కడ ఎన్ని హత్యలు చేసినా, ఎంతమంది చిన్నపిల్లలను పొట్టన పెట్టుకున్నా అతని అంతులేని అనంతమైన ప్రేమను చూసి అక్షత్తో సహా అందరూ కళ్ళు వర్షిస్తాయి. రావణుడు రాక్షసుడే కాదు, ఒక గొప్ప ప్రేమికుడు. తనది కాని ఆడదాన్ని చివరి క్షణం వరకు ముట్టని రాక్షసుడు. ఇంతటితో రావణుడి కథ సమాప్తం. అతని పెళ్లి చేసుకున్న మండోదరి కథ సమాప్తం. రావణ లంకలోని రావణుడు చచ్చిపోయాక అదే కోటలో అతని చనిపోయిన స్థావరంలో సంకీర్తనకి ప్రేమ కానుకగా రావణుడి సమాధిని కట్టించిస్తాడు వాసు. సంకీర్తన కోరిక మీద పసిపిల్లలకి వృద్ధులకి వైద్యం నిమిత్తం రావణ మండుల ప్రేమకి గుర్తుగా వారి పేరున ఆసుపత్రి కట్టిస్తుంది గంగోత్రి. కోట్ల ఆస్తి ఉన్న వాటిని గడ్డి ముక్కతో సమానంగా చూసిన వాసుని కోటను దాటి దేశానికి తెలియని నేరాలు చేసిన రావణుడి స్థానంలో శ్రీ శిశు శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయిస్తాడు అక్షత్. తల్లిదండ్రులు చనిపోయి వారి గుర్తుగా కట్టుకున్న ఇళ్ళని చూసి బాధపడుతున్న కిరీటి చేత ఆ ఇంటి ముందే తన మెడలో తాళి కట్టించుకుని ఆ ఇంటిలో కాపురం చేయడానికి బహుమతిగా తన భర్తకి ఆ ఇంటిని కానుకగా ఇస్తుంది రాఘవి. తన అతి మౌనంతో అందరినీ బాధపెట్టిన కిరీటి ఆఫీస్ స్పీకర్గా మారి తనకున్న వ్యాపార నైపుణ్యాన్ని నలుగురికి పంచుతూ తను భైరవ కలిసి చేస్తున్న వ్యాపారం నుంచి 25% చంద్ర సహోదరి ఆశ్రమానికి నెల నెలా చేరేలా చేస్తాడు కిరీటి. తనకు ఉన్న అతి తొందరని తగ్గించుకుని ప్రతిరోజు తనకంటే చిన్నదైన గంగోత్రికి మంచి చెడులు చెప్తూ ప్రార్థనకి తమ్ముడినో చెల్లినో బహుమతిగా ఇవ్వడానికి కడుపున మోస్తూ ఉంటుంది మండోదరి. ముగ్గురు చెల్లెలకి అన్నగా, తన ముద్దుల పెళ్ళానికి భర్తగా, తన కన్నమ్మకి తండ్రిగా వాళ్ళ అడుగడుగునా ఉంటాడు భైరవ. తనకి లేని అమ్మతనాన్ని తన ప్రేమకి పుట్టిన పిల్లల్ని అనుక్షణం కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది గంగోత్రి. ప్రతిరోజు హైదరాబాద్లో ఉంటున్న కిరీటితో ఫోన్లో జగడాలు చేస్తూ అక్షత్ గంగోత్రుల కొడుకుల తాట తీస్తూ రావణుడి పొగరుతో పుట్టి భైరవుడి నేర్పుతో పెరుగుతుంది ప్రార్థన. తన తండ్రి పసివాడిగా చెప్పిన మాటలను పెంచి పెద్ద చేసి వృక్షో రక్షితి రక్షితః అంటూ తమ అవసరాల్ని వారే తీర్చుకుంటూ ఉంటారు అక్షత్ గంగోత్రి కొడుకులు.
మన కోసం మనం కష్టపడే స్వార్థం, అదే పరుల కోసం కష్టపడితే ప్రేమ, ఆనందం. దిక్కు లేకుండా ఉన్న నాకు దిక్కు చూపించినందుకు మావయ్య అత్తయ్య చనిపోయారు. చుట్టూ నా వాళ్ళే అనుకున్న ఎవరినీ ప్రశాంతంగా ఉండనివ్వకుండా ఒక్కొక్కరిగా నా మనుషుల్ని చంపుకున్నాను. నేను బ్రతికి ఎవరికీ ఉపయోగం లేదు. కానీ ఇంకా ఎవరి కోసం బ్రతుకున్నాను? రావణుడి స్వార్థం కోసమా? అక్షత్ ప్రేమ కోసమా? నన్ను దగ్గరికి తీసిన ప్రతి ఒక్కరి ప్రేమ అంతమైంది. నేను ఏ ప్రేమని మనస్ఫూర్తిగా అనుభవించక ముందే అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళారు. ఆఖరికి పిల్లలు కూడా నరకం చూశారు. నేను రావణుడి దగ్గరికి వెళ్తే ఇవన్నీ ఇంతటితో ఆగిపోయేవా, లేకుంటే పెరిగేవా అనుకుంటూ ఉండగా ఒక పిల్లాడొచ్చి గంగోత్రి ఒళ్ళో దూకినట్టు పడతాడు. ఆలోచనలో ఉన్న గంగోత్రి బాబుని, నాన్న నాకు చాలా దూరంగా ఉండు, ఇలా ఉంటే నీకే మంచిది కాదు అంటుంది. అక్షత్ అప్పుడే అటుగా వచ్చి ఇలా ఉంటే మంచిదా అంటూ మోకాళ్ళ మీద కూర్చుని వెనక నుంచి హత్తుకుని గంగోత్రి నడుం చుట్టేస్తాడు అక్షత్. అతని స్పర్శ నేరుగా పొట్టని తాకుతుంటే, నువ్వు మామయ్య ఇంట్లోకి వచ్చేవాడివి కదా అంటుంది. వచ్చేవాడివా కాదు, వచ్చేవాడిని, నిన్ను ఇలా హత్తుకునేవాణ్ణి, ఇలా ముద్దు పెట్టుకునేవాణ్ణి అంటూ అక్షత్ పెదవులు గంగోత్రి మెడని తాకిస్తాడు. గంగోత్రి మెడ ఒకవైపు వచ్చి ఎదురుగా నిల్చుని తమనే చూస్తున్న బాబును చూసి అక్షత్ అంటుంది చిన్నగా. అక్షత్ అంటాడు చిన్నగా. బాబు పైకి లేచి అక్షత్ జుట్టు పట్టుకుని లాగి వెనక్కి నెట్టినట్టుగా చేసి గంగోత్రి మెడ చుట్టూ చెయ్యేస్తాడు. రేయ్, నా పెళ్ళాన్ని నేను ముట్టుకుంటే నీకేంట్రా బాధ, జుట్టు చూడు ఎలా చెదిరిందో అంటూ జుట్టుని సరిచేసుకుంటాడు అక్షత్. మా అమ్మ నువ్వెందుకు పట్టుకున్నావు, నేను పట్టుకోవాలి అంటాడు బాబు. అక్షత్ మళ్ళీ గంగోత్రి చుట్టూ చేతులు వేసి, నేను లేని అమ్మ ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు అంటాడు. ఇక్కడి నుంచి అంటాడు తన బుజ్జి పొట్ట మీద చేతులు పెట్టుకుని. అలా పట్టుకున్న వాడి చేతిని పట్టుకుని ఇక్కడ నీకెలా ఉంది అంటాడు అక్షత్. బాగుంది అక్షత్, అందరికీ చాలా వంటలు చేసింది ముసలి, అవ్వై తిని పడుకున్నాం, ఇప్పుడు బాగుంది అంటాడు. మరి నువ్వెందుకు లేచావు, చీకటైంది కదా అంటాడు అక్షత్. అమ్మ పడుకోలేదు కదా, మేము గంటకి ఒకరం మేలుకొని అమ్మని చూసుకుంటున్నాం, మొన్న బూచోళ్ళు అమ్మని తీసుకెళ్చారు కదా అంటాడు వచ్చిరాని మాటలతో. ఆ మాటకి బాబుని గుండెలకి హత్తుకుంటుంది గంగోత్రి. అక్షత్ నవ్వుతూ బాబు దగ్గరకు వచ్చి ఎత్తుకుని, నువ్వు కూడా పడుకో, అమ్మని నేను చూసుకుంటాను అంటాడు. నాకు చాలా నిద్రొస్తుంది అంటాడు బాబు. బాబు బుగ్గను ముద్దు పెట్టి పిల్లలందరితో పాటు అతని స్థలంలో పడుకోబెట్టి జోకొడుతుంటాడు అక్షత్. గంగోత్రి వీళ్ళ వెనకే వచ్చి గుమ్మం దగ్గర నిల్చుని పిల్లల్ని చూస్తూ ఉంటుంది. బాబు తొందరగా నిద్రపోయేసరికి అక్షత్ వెనక్కి తిరిగి ఇక్కడ పడుకుందామా అంటాడు. వద్దు, వాళ్ళకి స్థలం సరిపోదు, మనం మన గదిలో పడుకుందాం అంటుంది గంగోత్రి. మనం మన గది అనేసరికి అక్షత్ నవ్వుతూ సరే పద అంటూ తన్ని కూడా ఎత్తుకుని తీసుకుని వెళ్తాడు. అక్షత్ నాకు దూరంగా ఉండమని చెప్తే అర్థం అవ్వట్లేదా నీకు అంటుంది గంగోత్రి కోపంగా. అర్థం అవ్వట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి అంటూ గంగోత్రిని కింద వేసిన చాప మీదకి దించి తన పక్కనే పడుకుంటాడు. అక్షత్ చెప్తే వినవు ఏంటి నువ్వు అంటూ కోపంగా అరుస్తుంది.
అందరూ పడుకున్నారు, అన్ని సమస్యలు తీరిపోయాయి, ఇంకేం ఆలోచిస్తున్నావు అంటాడు అక్షత్. అక్షత్ మాటకి ఏం లేదు అంటూ ముఖం పక్కకు తిప్పుతుంది గంగోత్రి. అటు తిరగగానే ఆమెని వెనక నుంచి హత్తుకుంటాడు. అక్షత్ దూరంగా ఉండమంటున్నాను కదా అంటూ అరుస్తుంది గంగోత్రి. అరుస్తున్న గంగోత్రి నోరు తన పెదవులతో మూసి గంగోత్రి వైపే చూస్తాడు అక్షత్. అక్షత్ చేసిన పనికి గంగోత్రి షాక్ అయి అతన్ని విడిపించుకోవాలని చూస్తూ ఉంటే అక్షత్ గంగోత్రి చేతులు వెనక్కి మడిచి ఆమె పెదవుల్ని ఇంకా గాఢంగా బంధిస్తాడు. అక్షత్ అనుకుంటూ అతన్ని చూస్తూ అతని సూటిగా అతన్ని చూస్తుండేసరికి సిగ్గొస్తుంటే కళ్ళని దించుతుంది గంగోత్రి. ఆమె ముఖంలో కనిపిస్తున్న సిగ్గును చూసి నవ్వుకుంటూ ఆమెను వదిలి, ఇప్పుడు చెప్పు ఆంటీ ఏమి చెప్తున్నావు అంటాడు. ఆంటీయా అంటూ పిలుస్తున్న అక్షత్ వైపు తల తిప్పి అక్షత్ అంటుంది గంగోత్రి. హా ఏంటి అక్షత్, ఇంతకు ముందు పిలిస్తే పలికావు కదా, ఇప్పుడు ఏమైంది అంటాడు అక్షత్ నవ్వుతూ. ఇంతకు ముందు నువ్వు చిన్న పిల్లాడి మనస్సు ఉన్నవాడివి కానీ ఇప్పుడు అంటుంది గంగోత్రి. హా కానీ ఇప్పుడు పెద్దవాడినయ్యానా అంటాడు అదోలో చూస్తూ. అక్షత్ చూపులు తాకిడి తట్టుకోలేక అక్షత్ అంటుంది అతని గుండెల్లో తలదాంచుకుంటూ. ఇప్పుడు బాగుంది, ఇక పడుకో, మనం ఉదయం మన వాళ్ళని చూడ్డానికి హైదరాబాద్ వెళ్ళాలి అంటాడు. భైరవ సార్కి ఇప్పుడు ఎలా ఉంది అంటుంది గంగోత్రి. భైరవ సారు కాదు అన్నయ్య, మీ అన్నయ్య మీకోసం చాలా చేశాడు అంటూ భైరవ గతంలో చేసిన తన వంతు పాత్ర వాసుకి తెలిసిన సగం కాకుండా అక్షత్కి తెలిసిన పూర్తి విషయాలు చెప్తాడు. అతని మాటలు విని నా వల్ల ఎవరికీ మనశ్శాంతి లేదు కదా అంటుంది బాధగా. ఎందుకు ప్రతిదానికి బాధపడతావు? ఒక్కటి చెప్పరా నీకు, నాకు నాన్న మిలిటరీలోని గొప్పతనం, దేశం కోసం ఎంతకైనా చెయ్యొచ్చు అని చెప్పుకుంటూ పెంచాడు కాబట్టి పెద్దాయన ఆయన నేర్పించిన దాని నుంచి నాకు ఏదైనా కావాలనంటే నేను అస్సలు ప్రాణం అంటే లెక్క చేయను. భైరవ ఎందుకు ఏదైనా కావాలంటే మొండిగా సాధించడం, కొంచెం స్వార్థంగా నాదే అని నా విధంగా నేర్పించాడు కాబట్టి పెద్దయ్యాక అతను మన స్థలం విషయంలో అమ్మని ఎదిరించే వరకే వచ్చాడు. కిరీటి ఎందుకు ఏ భావం లేకుండా ఉన్నాడు? మీ మావయ్య నేర్పించిన స్వభావం కిరీటి కలిగి ఉన్నాడు కాబట్టే పెద్దయ్యాక ఆ రోజు నిన్ను తిట్టిన వారిని, నీతో చెడుగా ప్రవర్తించిన వారిని నీకే తెలియకుండా కొట్టాడు. పరాయివాడి భార్యవి అని తెలిసే నీ బాధ్యత తీసుకుని నిన్ను ముట్టుకోకుండా చూశాడు. రాఘవి ఎందుకు అన్నిటినీ వెనక ముందు ఆలోచిస్తుంది? తన తల్లి చిన్నతనం నుంచి అవే నేర్పిస్తుంది కాబట్టి. పెద్దయ్యాక కిరీటి వేరేవాడి భార్య దగ్గర ఉంటున్నాడని తెలిసి కూడా అతని మనసు మార్చడానికి సహాయంగా ఉంది. మండోదరి ఎందుకు నిన్ను నష్టజాతకురాలంటుంది? తన తల్లి చిన్నతనం నుంచి అదే నేర్పించింది కాబట్టి. తను నేర్చుకున్న దానితోనే పెద్దయ్యాక నిన్ను గొడ్రాలు అన్నది. నువ్వెందుకు అన్నిటినీ మౌనంగా భరించావు? నీకు ఎవరూ చెప్పేవారు లేరు కాబట్టి. అక్కడి నుంచి వెళ్తే ఆ సమాజాన్ని ఒంటరిగా ఎదుర్కోవడం సాధ్యం కాబట్టి.
సంకీర్తన కూడా రావణుడి లాంటి రాక్షసుడి దగ్గరే ఉంది కదా. వాసు తల్లి తప్పొప్పులు చిన్నతనం నుంచే చెప్పింది కాబట్టి పెద్దయ్యాక అన్న రాక్షసుడైనా ఎదిరించింది. వాసు రావణ కోటకున్న ఏకైక వారసుడు. రావణుడిలాగా ఆలోచించకూడదని తన తండ్రి నేర్పించబట్టే కదా తన కోట ముందు చిన్న ఇంట్లో బ్రతుకుతూ పెద్దయ్యాక ఎదుటివారికి అండగా ఉంటున్నాడు. మండోదరి ఎందుకు రక్షణ లేని వాడి దగ్గర తన ప్రేమని పంచి వాడిలోని రాక్షసుని కూడా ఎదుర్కొంది? తన తల్లిదండ్రులు తనకు అదే నేర్పించారు కాబట్టి తను అన్నిటినీ ఎదుర్కొంది. రావణుడి హత్య చేసినప్పుడు 8 సంవత్సరాల పసివాడు. అతను డబ్బు గురించి ఆలోచించినప్పుడు 11 సంవత్సరాల చిన్నవాడు. నిన్ను పెళ్లి చేసుకోమన్నప్పుడు చిన్నవాడు. పదవి సాధించుకోవాలంటే ఎదుటివారిని చంపేస్తేనే సాధ్యం అనుకున్నప్పుడు చిన్నవాడు. రావణుడు మానవుడే కానీ పుట్టాడు, మానవుడుగానే పుట్టాడు, దేవుడుగా కాదు గంగోత్రి. అతను కూడా ఎదుటివారు నేర్పించిన విషయాన్నే నేర్చుకుంటున్నాడు. ప్రార్థన భైరవ దగ్గర ఉన్నప్పుడు అతని కన్నమ్మగా అతను నేర్పించే మంచి చెడు నేర్చుకుంటుంది. ఎవరికి తెలుసు, ఆ కన్నమ్మ రావణుడి దగ్గర పెరిగితే పెద్దయ్యాక కోటకి వారసురాలిని అనే గర్వంతో పెరుగుతుందేమో. గంగోత్రి మొత్తం విని మనిషి పుట్టుకే నా అన్న స్వార్థం కదా అక్షత్ అంటుంది గంగోత్రి. ఖచ్చితంగా గంగోత్రి, ఒకరి స్వార్థం ఎన్ని జీవితాల్ని బలి తీసుకుంటుందో చెప్పే ఉదాహరణే ఈ మనసుల సంగమం. ఇది ప్రతి మనిషి జీవితంలో ఉంటుంది. ఒకరికి ఒక వస్తువు నాకు మాత్రమే దక్కాలని స్వార్థం, ఒకరికి ప్రేమ నాకు మాత్రమే దక్కాలని స్వార్థం, ఒకరికి ఆప్యాయతలు నాకు మాత్రమే దక్కాలని స్వార్థం, ఒకరికి స్థలం కావాలని, ఒకరికి ఇల్లు కావాలని, ఒకరికి పదవి కావాలని, ఒకరికి డబ్బు కావాలని స్వార్థం. స్వార్థం లేనిదే మనిషి బ్రతకలేడు అన్నదే నిజం. అన్ని స్వార్థాలు కలుపుకొని పుట్టాడు కదా రావణుడు అంటుంది గంగోత్రి. స్వార్థం అంటే మనిషి పుట్టుకతో వచ్చేది కాదు గంగోత్రి, తల్లిదండ్రుల పెంపకంతో వచ్చేది. నేను మన పిల్లలకి మొక్కలు పెంచమన్నాను, వాళ్ళు డబ్బుని ఇవ్వు మొక్కలు పెంచుతాను అన్నారు. మందాకిని అదే పిల్లల్ని వ్యాపారంగా చేయమని రావణుడికి చెప్పింది కాబట్టి తను అలా మారాడు. అంతెందుకు, దేశం కోసం ఏదైనా చేస్తాను, ఎంతకైనా తెగిస్తానని సైనికులు సైతం స్వార్థపరులు కాబట్టే నా దేశం కోసం, నా దేశ ప్రజల కోసం అని ఎదుటి దేశపు శత్రువుల్ని మన దేశంలోనికి రానివ్వకుండా వారి స్వార్థం కోసం వారి దేశపు ప్రజలను కాపాడుతుంటారు అంటాడు అక్షత్. అక్షత్ మాటలు వింటూ అతని చుట్టూ చేతులు వేస్తుంది గంగోత్రి. గంగోత్రి చేతి బిగువుని చూసి తన వైపే చూస్తాడు అక్షత్. నాకు నీతో తనువుల సంగమం చేసి మన మనసుల సంగమం చేయాలని, నిన్ను నాలో కలిపేసుకుని నా పిల్లలకి తండ్రితో పాటు సంపూర్ణంగా కలిసిపోయి తల్లిని అవ్వాలని ఉంది. గొడ్రాలిగా ఉన్న నన్ను నీ పిల్లలకి తల్లిని చేయి అక్షత్ అంటుంది. అక్షత్ సంతోషంగా నవ్వుతూ, నువ్వు తనువుల సంగమం చెయ్యమంటే వింతగా ఉందా అంటే మన మనసుల సంగమం ఎప్పుడో అయింది అంటాడు. అతని మాటకి అతని వైపే చూస్తుంది గంగోత్రి. నేను మొదటిసారి నిన్ను ముద్దు పెట్టుకున్నప్పుడు, నేను మొదటిసారి నిన్ను కౌగిలించుకున్నప్పుడు, నేను మొదటిసారి నీ నడుముని తాకినప్పుడు, నేను మొదటిసారి నీ పెదవుల్ని ముద్దాడినప్పుడు మన మనసుల సంగమం జరిగింది అంటూ ఆమెను పూర్తిగా తన సొంతం చేసుకుంటాడు అక్షత్.
మరి ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.